saradaga oka pata oka mata ఛానల్కి మిత్రులందరికీ స్వాగతం. మరి ఈ ఛానల్లో పాట మాట కూడా ఉన్నాయి కదా. ఇప్పుడు మాట అనే ప్రోగ్రాంకి మనం వెళ్ళిపోదాం. కబుర్లు చెప్పుకుందాం. మాట ప్రోగ్రాం పేరు కబుర్లు చెప్పుకుందాం అని పెట్టుకున్నాం కదా. ఈరోజు కబుర్లు చెప్పాలని అనుకోగానే నాకు వెంటనే గుర్తొచ్చింది ఏంటంటే, చిన్నప్పుడు మా ఊర్లో జరిగిన రామాయణ హరికథా కాలక్షేపం. అంటే మనం చిన్నప్పుడు విషయాల్ని జ్ఞాపకం చేసుకుంటున్నాం కదా కబుర్లలో. ప్రస్తుతానికి చిన్నప్పుడు విషయాలు నాతో పాటు మీరు కూడా వింటున్న శ్రోతలు కూడా వాళ్ళ చిన్నప్పటి విషయాలు గుర్తు చేసుకుంటారని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఒక మాట వింటే ఇంకో మాట జ్ఞాపకం వస్తుంది. అవును కదా, మనకి మన ఊళ్ళోనే ఇలా జరిగింది, మన చిన్నప్పుడు ఇలాగే జరిగింది అని అన్న విషయాలు జ్ఞాపకం వస్తాయి. అలా కలిసి మనం జ్ఞాపకం చేసుకోవడం అనమాట. అలా మా ఊర్లో చిన్నప్పుడు జరిగింది నేను ఎప్పటికీ మర్చిపోలేనిది రామాయణ హరికథా కాలక్షేపం. అది ఏకంగా 45 రోజులు ఎంతో ఆ హరికథా కాలక్షేపం కార్యక్రమం జరిగిందనమాట. అప్పట్లో అది మా ఊర్లో ఒక ఆధ్యాత్మిక ప్రభంజనం అనిపిస్తుంది నాకు ఇప్పుడు గుర్తు చేసుకుంటే. సాయంత్రం అయ్యేసరికి ఊరంతా అక్కడే చేరిందా అన్నట్లుగా ఉండేదన్నమాట. ఆ గుడి వేణుగోపాల స్వామి గుడి దగ్గర చెప్పేవారు. ఇది ఒక స్టేజ్ పర్మనెంట్గా ఏర్పాటు అంటే ఈ 45 రోజులకి సరిపడా ఒక స్టేజ్ ఏర్పాటు చేసి అక్కడ వేణుగోపాల స్వామి గుడి ఎదురుగుండా చెప్పేవారనమాట. మా ఇల్లు కూడా వేణుగోపాల స్వామి గుడి ఎదురుగా కాకపోయినా ఎదురు లైన్లో ఒక ఇల్లు తర్వాత ఉంటుందన్నమాట. అంటే క్రాస్గా మాకు కనిపిస్తూ ఉండేది వేణుగోపాల స్వామి ఆలయం. సో మేము గుమ్మంలోనే కూర్చుని హరికథ అంతా వినేవాళ్ళం. మా అమ్మ పక్కన కూర్చుని మళ్ళీ యథాప్రకారం అమ్మ అక్కడ అమ్మ కూర్చోవడం అరుగు మీద, అంటే చిన్న అరుగు ఉండేది అనమాట. అది ఈ అరుగు మాత్రం చాలా చిన్న అరుగు, మా ఇంటి వైపు ఉన్న అరుగు చాలా చిన్న అరుగు. అప్పుడు హరికథా కాలక్షేపం కూడా చలికాలంలో జరిగినట్టు గుర్తుండి. అందుకని అమ్మ కొంగుని చుట్టూ కప్పుకుంటూ, భుజాల చుట్టూ కప్పుకుంటూ జారిపోతుంటే మళ్ళీ లాక్కుంటూ ఆ కథ అమ్మ పక్కన కూర్చుని నేను వింటూ ఉండేదాన్ని. మా చెల్లెలు మరి విందో లేదో, చిన్నపిల్ల ఇంకా నాకు గుర్తులేదు. నేను మాత్రం శ్రద్ధగా వినడం నాకు జ్ఞాపకం ఉంది. అందులో అప్పట్లో అమ్మలందరూ కాటన్ చీరలు కట్టుకునేవాళ్ళు కదా. కాటన్ చీర ఏమో చలికాలంలో వెచ్చగా ఉంటుంది, వేసవి కాలంలో చల్లగా ఉంటుంది అంటారు కప్పుకుంటే. చక్కగా అక్కడ అమ్మ కొంగు కప్పుకుని చుట్టూ ఇలా వణుకుతూ అది ఆ రామాయణం వినడం నాకు బాగా జ్ఞాపకం ఉంది. మా ఫ్రెండ్స్ అయితే అనేవారు, అబ్బా మీరు ఎంత లక్కీ నువ్వు, చక్కగా కథ వినడానికి ఎదురుగుండానే మీ ఇల్లు, అక్కడే మీ ఇల్లు, చక్కగా మీ గుమ్మంలోనే కూర్చుని వినొచ్చు అనేవారు. ఆ మాట కూడా నాకు బాగా జ్ఞాపకం ఉందండి. అందుకే ఇప్పుడు సాయంత్రం అయ్యేసరికి ఊరు ఊరంతా వచ్చేసింది అన్నట్టుగా ఉండేదని చెప్పాను కదా. అప్పట్లో అది చలికాలం కూడా అని కూడా చెప్పాను కదా, అలాగే గుర్తుంది. ఇప్పుడు ఈ కథ వినడానికి వచ్చే వాళ్ళందరూ కూడాను కప్పుకునేందుకు కంబళ్ళు, కూర్చునేందుకు ఏమో చిన్న చిన్న చాపలు కూడా తెచ్చుకుని చక్కగా అన్నీ అమర్చుకుని, చక్కగా అన్నీ సర్దుకుని ఎంతో ఇష్టంగా ఎంతో సంతోషంగా కథ వినడానికి సిద్ధమై కూర్చునేవారనమాట. ఇవన్నీ నీకెలా తెలుసు అంటారా? నేను ఈ మధ్య మధ్యలో ఇవన్నీ మరి నేను ఒక పెద్ద మనుషులు అవన్నీ పర్యవేక్షించి వచ్చేదాన్ని అనమాట. మధ్యలో మధ్యలో వెళ్ళి ఎవరు ఎలా కూర్చున్నారు వీళ్ళందరినీ ఒకసారి అలా పర్యవేక్షించి వచ్చేదాన్ని అనమాట. అలా చలికాలంలో ఆరు బయట వెచ్చగా కంబళి కప్పుకొని బోలెడంతమంది జనం మధ్యలో కూర్చుని రాములోరి కథ వినటం, రామయ్య సీతమ్మల కథ వినడం మరి ఎంత బాగుంటుందో కదా. ఒక్కసారి మీరు కూడా ఊహించుకుని చూడండి ఆ దృశ్యాన్ని. అందరూ ఎంత ఇష్టంగా చక్కగా వచ్చి సర్దుకుని కూర్చునేవారు. ఆ కూర్చోవడంలో ఎంత, ఇప్పుడు నాకు ఆ దృశ్యాలు గుర్తున్నాయి. ఆ దృశ్యానికి అర్థం అప్పుడు చిన్నప్పుడు అంత అర్థం కాకపోయినా ఇప్పుడు నాకు ఆ దృశ్యానికి అర్థం ఇప్పుడు తెలుస్తుంది. ఎంత ఇష్టంగా సంతోషంగా కూర్చునేవాళ్ళు అనమాట వచ్చిన వాళ్ళందరూ. హాయిగా ఆయన హరిదాస్ గారు ఆ కథని తాదాత్మ్యంతో చక్కగా చెప్తుంటే వినడానికి వీళ్ళందరూ ఎంతో ఇష్టంగా సంసిద్ధులయ్యి ఉండేవారనమాట. అసలు హరికథ దీని గురించి మీ అందరికీ బాగానే తెలుసుంటుంది కదా. ఇంచుమించు అందరూ ఇప్పుడు నా వయసు వాళ్ళు ఉన్నారంటే ఎంత పట్టణంలో పుట్టి పెరిగినా హరికథ గురించి తెలియకుండా ఉండదు. ఇంకా పల్లెటూరు వాళ్ళకైతే ఇంకా చిన్నపిల్లలకి తెలుస్తుంది, అది తెలియని వాళ్ళంటూ ఉండరు. ఇంకా పల్లెటూరులో పుట్టి పెరిగిన వాళ్ళకైతే హరికథ గురించి తెలియకపోవడం అంటూ ఉండదు కదా. కానీ ఒకసారి ఇది ఎవరైనా ఈ నేను చెప్తున్న మాటలను ఎవరైనా యంగ్స్టర్స్ అమ్మాయిలు అబ్బాయిలు ఎవరైనా వింటుంటే కనుక కొంచెం వాళ్ళకి వివరించి చెప్పడానికి సో హరిదాస్ గారి గురించి వివరిస్తున్నారనమాట. హరిదాస్ గారంటే ఒక పురుషుడు ఒక పట్టుపంచి ధరించి, మెడలో పూలమాలని ధరించి, కాళ్ళకి గజ్జెలు ధరించి, ఒక చేతిలో ఇత్తడి తాళాల జతని ధరించి, అంటే భజన చేయడానికి ఉపయోగిస్తాను చూడండి అదనమాట. ఇత్తడి తాళాలను ధరించి స్టేజ్ మీద నిలబడి వెనకాల నుంచి వచ్చే ఆ సంగీతానికి, ఆ వయలిన్కి, మృదంగ వాద్యానికి అనుగుణంగా గానం చేస్తూ పాదాలని కదుపుతూ చక్కగా చిన్నగా చిన్నగా పాదాలని కదుపుతూ హరికథ చెప్పే హరిదాసు గారి వర్ణన అన్నమాట ఇది. మనందరికీ మన పెద్దవాళ్ళందరికీ మన అందరికీ బాగానే తెలుస్తుంది అనుకోండి, కానీ ఇది చిన్నపిల్లల గురించి అనమాట. స్టేజ్ మీద హరిదాసు గారికి కాస్త వెనగ్గా వైలిన్ వాయించేతను, మృదంగం వాయించేతను కూడా కూర్చుని ఉంటారన్నమాట వాళ్ళు. హరిదాస్ గారు ఒక గానం అందుకోగానే దానికి తగ్గ వాయిద్య సహకారం ఇవ్వడం, దృశ్యానికి తగ్గట్టుగా దానిలో భావానికి తగ్గట్టుగా సంగీతాన్ని అందించడం. భావానికి తగ్గట్టుగా అంటే ఒక మృదువైన భావం అనుకోండి, ఆ వైలిన్ను ఒక మంద్ర స్థాయిలో చక్కగా ఆ భావానికి తగ్గట్టుగా మోగేదనమాట. మృదంగం కూడా అలాగా మంద్ర స్థాయిలో మోగుతూ ఉండేది. అదే ఒక రకమైన కొంచెం భయానకమైంది, వేగంతో కూడుకునేది అనుకోండి, ఆ వెనకాల శబ్ద సహకారం వేరేలా ఉండేది. ఆయన ఒక పాట పాడుతున్నప్పుడే కాకుండా హరిదాస్ గారు మాటల్లో కూడా ఏ భావం అయితే ఆయన మాటల్లో వ్యక్తం అవుతుందో దానికి తగ్గట్టుగా వెనకాల వాయిద్య సహకారం కూడా అలా ఉండేదన్నమాట. ఏ భావానికైనా సంగీతం ఇచ్చే బలం చాలా గొప్పదండి. అది మన మనస్సుల్లోకి చాలా ఈజీగా వెళ్తుందనిపిస్తుంది సంగీతంతో కూడినప్పుడు. ఉట్టి మాటే కాకుండా ఎంత భావయుక్తంగా మాట చెప్పినా కూడా దానికి అదే భావంతో కూడిన సంగీతాన్ని జత చేస్తే అది మన మనస్సుల్ని చాలా తొందరగా ఆకట్టుకుంటుంది అనిపిస్తుంది నాకైతే. మరి ఇది వింటున్న శ్రోతలు ఈ మాటతో అంగీకరిస్తారా లేదా? మరి మీ కామెంట్స్లో చెప్పండి మరి. ఒక కథని తన మాటలతోటి చిన్నపాటి అభినయంతో, చెప్పాను కదా ఒక పాదాలకి గజ్జెలు కట్టుకుంటారని, అందుకే చిన్నగా పాదాలని కదిలిస్తూ ఒక నృత్యంలాగా అనమాట, చిన్నపాటి నృత్యంలాగా పాదాలను కదిలిస్తూ మధ్య మధ్యలో పాటలతోటి పద్యాలతోటి కళ్ళకు కట్టినట్టుగా ఎంతో భావయుక్తంగా ఒక కథని చెప్పడం, ఆ కథలోకి మనల్ని పూర్తిగా లీనమయ్యేలాగా చేయడం, ఆ చెబుతున్న కథని మన మనోనేత్రం ముందు ఒక అద్భుత దృశ్య కావ్యంగా నిలపగలగడం ఎంత అద్భుతమైన కళ కదా అనిపిస్తుంది. ఒక కథని చెప్పడంలో, ఏదైనా ఒక విషయం చెప్పడంలో, ఒక జరిగిన దాన్ని కథ రూపంలో చెప్పడంలో ఎన్ని పద్ధతులు ఉన్నాయో చూడండి. దాన్ని అక్షరీకరించడం, కథగా రాయడం, పాఠకుడు చదువుతూ ఆ దృశ్యాల్ని తనంతట తను ఊహించుకుంటాడు. ఆ అక్షరాల్లో ఉన్నదాన్ని మనస్సులోకి దృశ్యం కింద తర్జుమా చేసుకుంటాడు. అదే కథని మాటల రూపంలో చెప్పడం, హరికథ అనేది మాటల రూపంలో చెప్తూ చెప్తూ వాళ్ళ భావయుక్తంగా చెప్తూ మన మనస్సులో ఆ దృశ్యాల్ని నిలపగలగడం. కళలకి ఎన్ని రూపాలు నిజంగా. ఈ అద్భుతమైన ఈ హరికథని కూడా అసలు ఎవరు కనిపెట్టారు, ఎవరు రూపొందించారని ఒక్కోసారి ఆశ్చర్యంగా అనిపిస్తుంది. మా ఊర్లో చెప్పిన రామాయణం అంతా మొత్తం రామాయణం పూర్తవడానికి 45 రోజులు ఇంచుమించుగా 45 రోజులు ప్రోగ్రాం అని చెప్పాను కదా. అంచేత ప్రతి దానిలో రామాయణంలో ప్రతి ఘట్టాన్ని చాలా వివరంగా చక్కగా తీరుబడిగా ఆయన చక్కటి పాటలతో రాగాలాపన చేస్తూ మనస్సుకు హత్తుకునేలా చెప్పేవారు హరిదాసు గారు. ఆ అనుభూతి హృదయాలకి అంత గాఢంగా హత్తుకునేలాగా చెప్పేవారు ఆ హరిదాసు గారు మాత్రం. నాకు ఇప్పటికీ ఇంతకాలమైనా గుర్తుండిపోయిందంటే చూడండి మరి. ఆయన కూడా ఆ కథ చెప్పేటప్పుడు దానిలో లీనమైపోయి చెప్పేవారు. ఇంకా చూసి వింటూ శ్రోతలు, ఈ వీక్షకులు ఇంకా చెప్పనక్కర్లేదు. ఉదాహరణకి ఒక ఘట్టం తీసుకుందాం. శ్రీరాముడు చిన్నప్పుడి ఆటల గురించి అనమాట. ఆ బాలరాముడు బుడిబుడి అడుగులతోటి అటు ఇటు పరిగెడుతూ ఆ ముగ్గురమ్మల్ని తన వెంట చక్కగా మురిపెంగా పరుగులు పెట్టిస్తూ, ముఖ్యంగా ఆ చందమామ కావాలని అడగడం, అద్దంలో ఆ చందమామని చూడగానే ఆనందంగా చప్పట్లు కొట్టడం, నవ్వడం, కిలకిలా నవ్వడం, ఇవన్నీ ఆయన ఎంత అద్భుతంగా వర్ణించి చెప్పారంటే ఆ దృశ్యం ఇప్పటికీ మనసులో నిలిచిపోయినట్టుగా అనిపిస్తుంది నాకైతే. ఆ తర్వాత ఆ ఊర్లో ఆకాశంలోను నిండు చంద్రుణ్ణి చూసినప్పుడల్లా ఆ దృశ్యం జ్ఞాపకం రావడం, ముసిముసిగా నవ్వుకోవడం ఆ ఊర్లో జనాలందరికీ పరిపాటు అయిపోయిందనమాట. చందమామను చూడగానే అందులో పూర్ణచంద్రబింబాన్ని చూడగానే రామచంద్రుడు, చిన్నారి రామచంద్రుడు గుర్తు రావడం. కొంతమంది అయితే చంటి పిల్లలు ఉన్నవాళ్ళైతే ఆ అద్దంలో వాళ్ళ పిల్లలకి, ఆ చంటి పిల్లలకి చందమామను చూపించి తామే దశరథుడు కౌశల్య అయిపోయినట్టుగా ఫీల్ అయిపోవడం. ఎంతో ముచ్చట అనమాట. ఇదొక ముచ్చట. ఈ ముచ్చట్లు ఎన్నో వినేవాళ్ళం ఆ రోజుల్లో. ఎంతోమంది తల్లిదండ్రులు పిల్లల్ని కూడా తీసుకొచ్చేవారనమాట.
అక్కడ ఆ రామాయణ హరికథ కాలక్షేపానికి హరికథా కాలక్షేపాన్ని వినడానికి వచ్చి అక్కడ కూర్చున్న వాళ్ళందరూ ఒక 2-3 గంటల పాటు ఆ కథ జరిగినంతసేపు వాళ్ళందరూ తమకి తాము ఆ క్షణంలో అయోధ్యావాసులు అయిపోయిన భ్రమలోకి వెళ్ళిపోతూ ఉండేవారు. ఈ మనం ఆ ఊరిని మర్చిపోయి ఆ సమయంలో అయోధ్యలోనే ఉన్నామేమో అన్నంత భ్రమకు లోనయ్యేవారనమాట. అది నిజంగా ఆ కథకుని, ఆ కథ చెప్పే హరిదాసు గారి గొప్పతనం, ప్లస్ రామాయణంలో ఉన్న ఆ రమ్యత, అదంటే ఆ రామాయణ కథ అంటే మనకున్న ఇష్టం. ఎన్నిసార్లు చెప్పినా ఎంతమంది చెప్పినా ఇలా వినడం అన్నది మాత్రం మనకి ఇంకా ఇంకా ఇష్టంగానే అనిపిస్తూ ఉంటుంది. అప్పట్లో మా ఊరి గాలిలో కూడా ఆ 45 రోజులు రామశబ్ద తరంగాలు ప్రతిధ్వనిస్తూ ఉండేవా అనిపిస్తుంది నేను ఇప్పుడు ఊహించుకుంటే. నాకు అప్పట్లో ఆ వాతావరణాన్ని ఆస్వాదించడం వచ్చు కానీ దాన్ని విశ్లేషణ చేయడం రాదు. ఇప్పుడు గుర్తుకు తెచ్చుకుంటే నాకు ఇలా అనిపిస్తుంది అన్నమాట. 45 రోజుల పాటు రామకథని చెప్పటంలోని ఆంతర్యం ఇదేనేమో. అక్కడ మొత్తం ఆ ప్రజల్లో ఆ రాముడి పట్ల భక్తి భావాన్ని, ఆరాధనా భావాన్ని నింపటం అన్నమాట. నింపడం అంటే ఆ ప్రజల్లో ఆ భావం, రాముడి పట్ల ఆరాధనా భావం నిండిపోయిందంటే ఆ రాముడి లక్షణాలు కూడా వాళ్ళలో కొంతైనా కొద్దిగానైనా వాళ్ళు అలవరుచుకోవడానికి, కొద్దిగానైనా అలా మాట మీద ఉండడానికి, నీతి నిజాయితీగా ఉండటానికి ప్రయత్నం చేసేలాగా ప్రోత్బలం చేస్తుందన్నమాట అది. అందుకేనేమో ఇలాంటి పురాణ కాలక్షేపాలు అవి అప్పట్లో మన పెద్దవాళ్ళు ఏర్పాటు చేసింది అనిపిస్తుంది. ఏ కథ అయినా, అది రామకథ అయినా కృష్ణుడి కథ అయినా, వరుసగా అన్ని రోజులు భగవంతుణ్ణి ఒకే చోట కూర్చుని అలా స్మరించుకోవడం, మన మనస్సు ఆ కథ మీద కుదురుకుంటుందన్నమాట. మన ఆలోచనల్లో ఆ కథలోని పాత్రల ప్రభావం కూడా చాలా ఉంటుంది. అందులో హరిదాస్ గారు అంత నాటకీయంగా ఆయన ఆ పాత్రలో లీనమైపోయి తాదాత్మ్యం చెంది చెప్పడం, వీటి ప్రభావం కూడా చాలా ఉంటుంది. ఇంకా సీతారాముల కళ్యాణ ఘట్టం వచ్చేసరికి ఇంకా ఊర్లో ఆనందోత్సాహాలకి హడావిడికి అంతే లేదు నిజానికి. అందరూ ఆ రోజైతే సీతారాముల కళ్యాణం సమయానికైతే అందరూ నూతన వస్త్రాలు ధరించి వచ్చి ఆసీనులయ్యారు పెళ్లివారిలాగా.
మళ్ళీ అందరూ పువ్వులు పళ్ళు అన్నీ తీసుకుని వచ్చి స్టేజ్ మీద ఏర్పాటు చేసిన సీతారాముల కళ్యాణోత్సవ చిత్రం, అప్పుడు ఆ సమయానికి అలాంటి ఒక పెద్ద చిత్రాన్ని కూడా ఏర్పాటు చేశారనమాట. ఆ చిత్రం ముందు ఇవన్నీ ఉంచి భక్తిగా ఆ సీతారాములకి నమస్కరించుకోవడం, ఇదంతా ఒక కన్నుల పండువైన అద్భుత దృశ్యం అన్నమాట. పల్లెటూళ్ళలో జరిగే ఇటువంటి ఉత్సవాలు ఒక ప్రత్యేకతను సంతరించుకుంటాయని చెప్పాలి. ఎందుకంటే అక్కడ సామాన్యంగా ఒకరికొకరు సామాన్యంగా పరిచయస్తులయ్యే ఉంటారు. అక్కడ పల్లెటూరులో తెలుస్తారు కదా ఒకరికొకరు. మన పట్టణాల్లోలా కాకుండా ఫలానా వాళ్ళు ఎవరన్నది మొహం చూడగానే కనీసం ముఖపరిచయమైనా ఉంటుంది, కనీసం మాటల పరిచయం కాకపోయినా. అంచేత అందరూ ఒక కుటుంబ సభ్యుల్లా కలిసిపోయి ఆ రోజు ఆ కళ్యాణోత్సవాన్ని ఎంతో చక్కగా అందరూ ఆస్వాదించారు. మరి పెళ్ళిళ్ళలో మన చిన్నపిల్లల హడావిడి కూడా మనం చూస్తూ ఉంటాం కదా, వాళ్ళు కూడా అద్భుతంగా ఎంజాయ్ చేస్తారు. అలాగా అప్పుడు అంత చిన్నపిల్లని కాకపోయినా నేను ఆ ఊర్లో 10th class చదువు అయ్యేదాకా ఉన్నానండి. 10th class అయ్యేదాకా అంటే మధ్యలో నేను ఏ 8th క్లాస్లోనూ ఉండగా, ఈ 8th 7th మధ్యలో ఉండగా జరిగి ఉంటుంది ఇది. సో మరి అన్ని విషయాలు నాకు అర్థమవుతాయి కదా. సో నేను కూడా చాలా అద్భుతంగా ఆ అద్భుతమైన ఆ సీతారాముల కళ్యాణాన్ని ఆస్వాదించాను అనమాట. మరి అన్ని కబుర్లు ఇవాళే చెప్పేసుకుంటే చాలా టైం పట్టేస్తుంది, మీకు వినడానికి సమయం ఉండాలి, ఓపిక ఉండాలి. అంచేత మళ్ళీ మిగతా ఘట్టాల్లో మనం అక్కడ ఎలా ఉంది వాతావరణం అనేది మళ్ళీ నెక్స్ట్ కబుర్లో చెప్పుకుందాం. మరి మీకు కూడా ఇలాంటి సందర్భాలు ఏమైనా ఎదురయ్యాయా మీ చిన్నప్పుడు, మీ ఊళ్ళల్లో ఇలాగా హరికథా కాలక్షేపాలు కానీ, బుర్రకథా కాలక్షేపాలు కానీ జరిగి ఏమైనా మీకు కూడా ఇలాంటి అనుభూతులు ఉంటే కమెంట్స్లో పంచుకోండి. ఓకే, మళ్ళీ నెక్స్ట్ కబుర్ల ఎపిసోడ్లో కలుస్తాను.